నమస్తే, welcome to our channel. ప్రస్తుత కాలంలో సోలార్ పేరు ఎక్కువగా వినిపిస్తుంది. మరి ఈ సోలార్తో విద్యుత్తును కూడా ఉత్పత్తి చేయొచ్చు అని చెప్పి చాలా మంది చెప్తూనే ఉన్నారు. మరి అసలు ఈ సోలార్ అంటే ఏంటి, అసలు విద్యుత్తుని ఎలా ఉత్పత్తి చేయొచ్చు, ఇటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ముప్పై ఐదు సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం ఉండి అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్గా పనిచేసినటువంటి అజయ్ కుమార్ గారిని అడిగి ఈ సోలార్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ప్రస్తుత కాలంలో ఎక్కువగా వినిపిస్తున్నటువంటి పేరు సోలార్ పేరు సార్. మరి ఈ సోలార్ని వినియోగించి విద్యుత్ని ఉత్పత్తి చేయడం కూడా ప్రస్తుతం వింటున్నాము. దీనిపైన కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి ఎక్కువగా ఫోకస్ చేశారు కూడా. అసలు మొత్తానికి ఈ సోలార్ పవర్ అంటే ఏంటి సార్, దీన్ని ఏ విధంగా ఉత్పత్తి చేస్తారు?
సోలార్ పవర్ అనేది సూర్యరశ్మి నుంచి మనము సూర్యుని నుంచి తీసుకునేటువంటి సూర్య కిరణాల నుంచి వచ్చేటువంటి హీట్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చేటువంటి ప్రక్రియనే మనం సోలార్ ఎనర్జీ అని అంటాం. అయితే ఇదంతా కూడా ఇప్పుడు ప్రస్తుతము చాలా పాపులర్ అయింది. చాలామంది తమ ఇంటి మీద సోలార్ ఎనర్జీని ఉత్పత్తి చేసుకుంటున్నారు. తనకు కావలసినటువంటి ఎనర్జీని వారే ఉత్పత్తి చేసుకొని ప్రభుత్వం మీద భారం పడకుండా ఎవరి ప్రొడక్షన్ వాళ్ళే చేసుకుంటున్నారు. ఆ విధంగా చేసుకోవడం వల్ల ఇటు ప్రభుత్వానికి కానివ్వండి, ఇటు ఇండివిజువల్గా కూడా ఇద్దరికి కూడా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి.
Okay sir. Sir, నేను విన్నాను సెంట్రల్ స్కీమ్ అయినటువంటి పిఎం సూర్యఘర్ పథకం కిందకి కుప్పంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారని చెప్పి, అసలు దీనికి సబ్సిడీ కూడా ఇస్తున్నారు అనుకో మీరు కూడా ప్రస్తావించారు. ఏంటి సార్ అసలు ఈ సూర్యఘర్ పథకం ఏంటి, దీని త్రూ సోలార్ ఎనర్జీ ఎలా వస్తుంది, దానికి సబ్సిడీ ఏ విధంగా ఇస్తున్నారు, ఏమంటారు?
pm suryaghar Muft Bijli Yojana అనేది ఒక అద్భుతమైన స్కీమ్ అండి. ఏంటంటే ఈ స్కీమ్ ద్వారా మొన్ననే ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మన ప్రైమ్ మినిస్టర్ గారు దీన్ని లాంచ్ చేయడం జరిగింది. దీని ద్వారా ఒక కోటి ఇండ్లకు roof top solar power systems ఇవ్వాలనేది వారు లక్ష్యంగా పెట్టుకున్నారు. అంటే కోటి ఇండ్లు అంటే మీరు ఆలోచించండి, చాలా పెద్ద ప్రాజెక్ట్ అన్నమాట. అదేవిధంగా ఒక డెబ్భై ఐదు వేల కోట్ల రూపాయలు దీనికోసం కేటాయించడం జరిగింది. దీని ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఇంటి మీద మనకు రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్స్ పెట్టుకుందాం అనుకుంటారో వారందరికీ కూడా సబ్సిడీ వచ్చేటువంటి అవకాశం ఉంది.
దీనికి ఏమైనా అర్హతలు అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఏమీ లేవండి. మనం ఒక భారతీయ పౌరుడై ఉండి సొంత ఇల్లు ఉన్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని సబ్సిడీని వినియోగించుకోవచ్చు. ఈ సబ్సిడీని కూడా ఎలా ఇస్తున్నారంటే, మనము మామూలుగా ఒక ఇంటికి కావాల్సినటువంటి రూఫ్ టాప్ సిస్టమ్ పెట్టుకుంటే ఒక కిలోవాట్ నుంచి మూడు కిలోవాట్లు, ఐదు కిలోవాట్లు ఆ సామర్థ్యం కలిగినటువంటి వాటిని పెట్టుకోవచ్చు. అయితే ఒక కిలోవాట్ సామర్థ్యం కలిగినటువంటి రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్ని పెట్టుకున్నట్టయితే ఒక ముప్పై వేల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. అదే రెండు కిలోవాట్లు పెట్టుకున్నట్టయితే మనకు అరవై వేలు సబ్సిడీ ఇస్తారు. మూడో కిలోవాట్కు పద్దెనిమిది వేలు, అంటే మూడు కిలోవాట్లకు డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తారు.
సామాన్య ఒక సామాన్యమైనటువంటి గృహ గృహానికి ఇంటికి మనకు రెండు వందల నుంచి మూడు వందల యూనిట్లు విద్యుత్ వినియోగం అవుతుంది. అది ప్రొడక్షన్ కావాలంటే మనకు మూడు కిలోవాట్ల పవర్ స్టేషన్ కావాల్సి వస్తుంది. ఈ మూడు కిలోవాట్ల సబ్సిడీకి మూడు కిలోవాట్ల ఉత్పత్తి చేసేటువంటి పవర్ ప్లాంట్ని పెట్టుకుంటే మనకు డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీ వస్తుంది. అంతకన్నా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, ఎక్కువ మనకు కన్జంప్షన్ ఉంటే. కానీ సబ్సిడీ మాత్రం లిమిట్ అంతవరకే చేశారు. మీరు ఐదు కిలోవాట్లైనా పెట్టుకోండి, ఆరు కిలోవాట్లు, పది కిలోవాట్లైనా మీరు ఇంటి మీద పెట్టుకోవచ్చు. కానీ సబ్సిడీ మాత్రం డెబ్బై ఎనిమిది వేలు మాత్రమే ఇస్తారు. ఎందుకు అంటే పిఎం గారు వాళ్ళు ఆలోచించింది ఏంటంటే సామాన్య మధ్యతరగతి కుటుంబీకులకు దీని యొక్క ఫలాలు అందించాలి. కాబట్టి త్రీ కిలోవాట్స్ ఉన్న వాళ్ళందరికీ ఇస్తారు. అంతకన్నా పైన ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే వాళ్ళకు కూడా డెబ్బై ఎనిమిది వేలే. అంతకన్నా ఎక్కువ విద్యుత్ వాడుతున్నారు అని అంటే వాళ్ళు కొంచెం ఎక్కువ ఉన్నోళ్ళు అని అర్థం. కాబట్టి వా అక్కడికి వాళ్ళు లిమిట్ చేయడం జరిగింది.
ప్రస్తుతం ఉన్న కాలంలో విద్యుత్ అనేది చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. ఎందుకంటే అందరికీ సరి సరిపోనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఈ సోలార్ ప్లాంట్ మీద దృష్టి పెడుతున్నాయా, మీరేమంటారు?
ఇది చాలా ఆలోచించదగిన విషయం అండి. ఎందుకంటే ప్రతిరోజు మనం బయట నిలబడి చూసినట్లయితే ఏసీలు ఇవన్నీ కూడా చాలా వరకు ప్రతి వీధిలో కనపడుతున్నాయి. ఎండాకాలం వచ్చిందంటే, ముఖ్యంగా ఫిబ్రవరి వచ్చిందంటే లాట్ ఆఫ్ ఏసీస్ కొనుగోలు జరుగుతున్నాయి. అంటే ఏంటంటే నేను చెప్పే విషయము, every day day by day current demand పెరుగుతూ ఉంది, కానీ ఉత్పత్తి జరగడం లేదు. ఎందుకంటే థర్మల్ పవర్ స్టేషన్ పెట్టారు, ఒకసారి పెట్టాము అంటే దాన్ని పెంచడానికి అంత ఈజీ కాదు. ఇవన్నీ కూడా ఏంటంటే ఖర్చుతో కూడుకున్నాయి. ఇంకొక స్టా పవర్ స్టేషన్ పెట్టాలంటే మళ్ళీ చాలా డబ్బులు కావాల్సి వస్తుంది. తర్వాత ఇవన్నీ కూడా పొల్యూషన్. అయితే దానికి ఆ డిమాండ్ని తట్టుకోవాలి అని అంటే solar energy is the alternate. ఎందుకంటే మనము దీనికి తక్కువ ఖర్చుతోని తక్కువ టైంలో ఎక్కువ ఉత్పత్తిని సాధించవచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంటి మీద పెట్టుకుంటే వాళ్ళకి సరిపడా పెట్టుకున్నారనుకోండి, అప్పుడు మిగులు ఉత్పత్తి అవుతుంది కదా. ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, మోర్ దాన్ టెన్ రూపీస్ కంటే ఎక్కువ రేటుతోని కొంటున్నాయి, ఇతర రాష్ట్రాల నుంచి కొని మనకు సప్లై చేయడం జరుగుతుంది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ ఆలోచన వచ్చి కంపల్సరీగా వీటిని బాగా ఎంకరేజ్ చేస్తుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో మన ఆంధ్రాలో చూసుకున్నట్టయితే ఈ మధ్య ఏం చేశారంటే, మీకు తెలిసే ఉంటుంది, ఎస్సీ ఎస్టీలకు బడుగు బలహీన వర్గాలకు రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్తుని ఫ్రీగా ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాన్ని మీట్ కావడానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది వెండర్స్ని మాలాంటి వాళ్ళని పిలిచి, ఇప్పుడు మనము రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇచ్చామనుకోండి, ఆ అమౌంట్ మళ్ళీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లకు పే చేయాల్సి వస్తుంది కదా. అలా పే చేయకుండా ఉండడానికి ఒక రెండు కిలోవాట్ల పవర్ సిస్టమ్ని వాళ్ళ ఇంటి మీద ఇన్స్టాల్ చేయిస్తున్నారు.
అది చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్లకు వాళ్ళు ఉన్నంతకాలం కరెంట్ ఫ్రీగా వస్తుంది. మళ్ళీ ప్రభుత్వానికి కూడా ఎక్స్ట్రా బర్డెన్ పడదు. ఎందుకంటే ఒకసారి వాళ్ళు ఇన్వెస్ట్ చేసేస్తే ఆ రెండు వందల యూనిట్లు వాళ్ళకి వచ్చేస్తుంది. ఈ విధంగా కూడా చాలా కాలనీస్ కాలనీస్ ఎక్కడైతే ఎక్కువగా రెండు వందల లోపల ఉన్న కన్జంప్షన్ ఉన్నటువంటి ఇండ్లకు ప్రభుత్వం వాళ్ళే ఈ పవర్ ప్లాంట్స్ని అరేంజ్ చేయిస్తున్నారు. ఆ విధంగా పేదలకు ఇటు పేదలకు ఆదుకుంటున్నారు, తర్వాత కరెంటు ఉత్పత్తిని పెంచుతున్నారు. ఆ విధంగా డిపార్ట్మెంట్స్ I mean governments అన్నీ కూడా చాలా ఎక్కువ మొత్తంలో కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి.
ఓకే అండి. మరి ఈ సోలార్ ప్లాంట్ అనేది రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
ఈ సోలార్ ప్లాంట్ అనేది రైతులకు కూడా చాలా మంచి ఉపయోగకరంగా ఉందండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మీరు కరెంటు లేనటువంటి ఏరియాస్ ఉంటాయి కొన్ని, అక్కడ వాళ్ళకి పవర్ లేనప్పుడు వాళ్ళు మోటార్ నడవాలి అని అంటే ఇబ్బంది అవుతుంది కదా. అట్లాంటి వాటిల్లో కూడా ఆఫ్ గ్రిడ్ సిస్టమ్ అని చెప్పేసి మన దాంట్లో ఉంటుంది. ఆఫ్ గ్రిడ్ సిస్టమ్ అంటే ఏంటంటే మనకు పవర్ లేకపోయినా కానీ బ్యాటరీస్ ద్వారా జన్ జనరేట్ చేసినటువంటి పవర్ని రైతులకు మోటార్ నడిచేటట్టుగా చేయడం. ఆ విధంగా డెబ్భై ఐదు లక్షల మందికి కొన్ని సబ్సిడీ ఇచ్చుకుంటూ చేయడానికి ఇప్పుడు ఉన్నటువంటి పిఎం కుసుమ్ అనే అనేటువంటిది ఒక స్కీమ్ ఉంది, Prime minister Kusum scheme.
ఓకే.
ఈ స్కీమ్ ద్వారా రెండు రకాలుగా చేస్తున్నారు. ఒకటేంటంటే పంప్ సెట్లకు ఇవ్వడం, రెండోది ఏంటంటే ఇప్పుడు మనకు పనికిరాని పడవబడ్డటువంటి భూములు ఉంటాయి కదా, వాటిని వాటిలో కూడా మన సోలార్ పవర్ ప్లాంట్లని అమర్చుకొని దాని నుంచి వచ్చేటువంటి విద్యుత్తును మన ప్రభుత్వాలకు అమ్మే అవకాశం ఉంది.
Okay sir.
ప్రభుత్వాలు మనకు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ ఇస్తున్నాయి. దానికి ఒక రేట్ ఉంది, మూడు రూపాయలు నాలుగు రూపాయలు కొంత రేట్ ఉంటుంది. ఆ రేట్ ప్రకారం మనకు ఉత్పత్తి అయినటువంటి యూనిట్స్ అన్నీ కూడా మనకు డిపార్ట్మెంట్కు అమ్మొచ్చు.
Okay sir.
తద్వారా మనకు బెనిఫిట్ వస్తుంది అన్నమాట. అంటే దా అదొక ఇండస్ట్రీ లాగా చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఒక నాలుగు ఎకరాల స్థలం ఉందనుకోండి, దాంట్లో ఉట్టిగానే ఉంటుంది కాబట్టి, అయితే దాంట్లో కూడా మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఆరు సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్తోని లోన్స్ ఇప్పిస్తున్నాయి రైతులకు అండగా ఉండడానికి.
Okay sir.
ఆ లోన్ తీసుకొని మనం పవర్ ప్లాంట్ అరేంజ్ చేసుకున్నట్టయితే ఆ వచ్చేటువంటి యూనిట్ని మళ్ళీ వాళ్ళకే అమ్మేసి వీళ్ళు ఉపాధి పొందొచ్చు.
Okay sir.
అది ఒకవేళ మన దగ్గర డబ్బులు లేవు, మేము పవర్ ప్లాంట్ పెట్టలేము అని అనుకున్నారనుకోండి, అట్లాంటప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎస్పెషల్లీ ఏపీ గవర్నమెంట్ చాలామంది రైతుల దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నటువంటి భూములను లీజుకు తీసుకుంటున్నారు. సుమారు ముప్పై ఒక్క వెయ్యి పర్ పర్ ఇయర్ వాళ్ళ ఒక ఎకరానికి ఇచ్చి వాళ్ళ భూములని డబ్బులున్న వాళ్ళ చేత పవర్ ప్లాంట్స్ పెట్టిస్తున్నారు. ఈ విధంగా ఏమవుతుందంటే ఇటు ప్రభుత్వానికి అటు రైతులకు కూడా లబ్ధి చేకూరే విధంగా ప్లాన్ చేసి పిఎం కుసుమ్ అనేటువంటి ఆ స్కీమ్ని విజయవంతం చేస్తున్నారు.
మరి మొత్తానికి సోలార్ విద్యుత్ గురించి చాలా బాగా వివరించారు. Thank you sir.
Thank you.